ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. మాఘపురాణము ఇరవై తొమ్మిదవ అధ్యాయము, మృగశృంగుని కథ, ప్రథమ భాగము. వశిష్ఠ మహర్షి దిలీపునితో ఇట్లనెను: దిలీప మహారాజా, వినుము. పూర్వము కుచ్చుడును పేరుగల బ్రాహ్మణుడు కలడు. అతడు కర్దమముని కుమార్తెను వివాహమాడెను. వారికి ఒక కుమారుడు కలిగెను. ఆ కుమారుడు విద్యావంతుడై దేశాటనము చేయదలచి తల్లిదండ్రుల అనుమతినంది ఇంటి నుండి బయలుదేరెను. మాఘమాసం ప్రారంభము నాటికి అతడు కావేరీ తీరమును చేరెను. మాఘమాసమంతయు కావేరీ నదిలో స్నానము చేయవలని తలచెను. అతడు తన కావేరీ నదిలో ప్రతిదినము స్నానము చేయుచు మూడు సంవత్సరములుండెను. శ్రీమన్నారాయణుని దయను పొందుటకై స్నానము చేయవలను సంకల్పము కలిగెను. అతడు శ్రీమన్నారాయణుని ఉద్దేశించి తపము చేయ ప్రారంభించెను. కుత్సుని పుత్రుడగుటచే కౌత్సుడై తపమాచరించుతుండగా లేళ్లు కొమ్ములతో రాపిడి పెట్టినను కదలకపోవుటచే వానికి మృగశృంగుడను పేరు వచ్చెను. వాని తపమునకు మెచ్చి శ్రీమన్నారాయణమూర్తి వానికి ప్రత్యక్షమయ్యను. మృగశృంగుడు శ్రీహరిని చూచి ఆనందపరవశుడై పెక్కు రీతిలో స్తుతించెను. శ్రీహరియు అతని తపమునకు స్తుతులకు మెచ్చి ఇట్లనెను: నాయనా, నీవు అనేక పర్యాయములు మాఘమాస స్నానమును విడువక చేసి అఖండమైన పుణ్యమును నా ప్రేమను సాధించితివి. నీ తపముచే మరింతగా నీపై నాకు ప్రేమ కలిగినది. వరమును కోరుకొమ్ము అనెను. మృగశృంగుడు, స్వామి, నీ దివ్య దర్శనమును కలిగించినందులకు కృతజ్ఞుడను. ఇట్టి నీ అనుగ్రహమును పొందిన తరువాత నాకు మరే విధమైన కోరికయూ కలుగుటలేదు. కావున ఈ ప్రదేశమున నీవు భక్తులకు దర్శనమిచ్చుతుండవలెనని కోరాను. శ్రీమన్నారాయణుడును వాని ప్రార్థనకు అంగీకరించి అంతర్ధానము నందెను. కౌత్సుడు ఇంటికి తిరిగి వచ్చెను. వాని తల్లిదండ్రులు వానికి వివాహము చేయదలచిరి. కౌత్సుడును వారి అభిప్రాయమునకు అంగీకరించెను. అనుకూలవతి గల యువతి భార్యగా లభించినచో గృహస్థధర్మమును చక్కగా పాటించి ధర్మార్థకామ మోక్షములను పురుషార్థములు నాలుగింటిని సాధింపవచ్చును. ఇందువలన కన్యను పరిశీలించి వివాహమాడవలెనని భార్యకుండవలసిన లక్షణములను వారికి వరించెను. వారును కుమారుని ఆలోచనను మెచ్చిరి.
భోగాపురమున సదాచారుడను ఉత్తమ బ్రాహ్మణుడు నివసించుతుండెను. వానికి ఒక కుమార్తె గలదు. ఆమె పేరు సుశీల. ఆమె పేరుకు తగిన ఉత్తమురాలు, గుణవంతురాలు. కౌత్సుడు ఆమెను వివాహము చేసుకొనవలని తలంచెను. సుశీల ఒకనాడు తన ఇద్దరు స్నేహితురాండ్రతో కలిసి నదీ స్నానమునకు బయలుదేరినది. ఆ సమయమున మదించిన ఒక అడవి ఏనుగు వారిని తరిమెను. అప్పుడు సుశీల ఆమె మిత్రురాండ్రు బెదిరి పారిపోవచ్చు గట్టులేని నేలబారు నూతిలో పడి మరణించారు. కౌత్సుడు వారి మరణ వార్తను విని దుఃఖించాడు. చనిపోయిన ముగ్గురిని బతికింపవలని నిశ్చయించుకొనెను. వారి తల్లిదండ్రులకు ఆ శరీరములను రక్షింపుడని చెప్పెను. సమీపమునున్న నదిలో స్నానము చేసి ధ్యానమగ్నుడై ఉండెను. మదించిన ఆ ఏనుగు వానికెదురుగా నిలిచి వానిని కొంతసేపు తూచెను. తటాలున వారి ఎదుట తలవంచి వానిని తొండముతో తన మీదకు ఎక్కించుకొన్నది. కౌత్సుడును శ్రీమన్నారాయణుని స్మరించుచు దానిపై నీటిని చిలకరించెను. రెండు చేతులతో దానిని స్పృశించెను. వెంటనే ఆ ఏనుగు తన రూపమును విడిచి దివ్య రూపమునందెను. శాపవిమోచనమును కలిగించిన మృగశృంగునకు అనగా కౌత్సునకు కృతజ్ఞతలను తెలిపి నమస్కరించి తన లోకమునకు పోయెను. కౌత్సుడును చనిపోయిన వారిని బతికింపవలనని మరలా నదిలో మునిగి యమధర్మరాజును ఉద్దేశించి తపము చేయసాగెను. యముడును వారికి ప్రత్యక్షమయ్యను. వరమునిత్తును కోరుకొమ్మనెను. మృగశృంగుడు యమునికి నమస్కరించి స్తుతించెను. దుర్మరణము చెందిన ముగ్గురు కంజలను బ్రతికింపుమని కోరెను. యముడు వాని పరోపకార బుద్ధికి మెచ్చుకొనెను. అడిగిన వరములనిచ్చి అంతర్ధానము చెందెను. మృగశృంగుడు పట్టుదలతో చేసిన తపము చేతను యముని దయవలనను సుశీల ఆమె ఇద్దరు మిత్రురాండ్రు బతికిరి. వారిని చూచి అందరూ ఆశ్చర్యపడిరి. సుశీల మున్నగు వారు నిద్ర నుండి లేచినట్లుగా లేచి కూర్చుండిరి. వారు యమలోకమున చూచిన విశేషములను ఇట్లు చెప్పసాగిరి. జీవి చేసిన పాపమును అనుసరించి శిక్షింపబడును. భయంకరములైన పాపములను చేసిన వారు కఠినముగా శిక్షింపబడుదురు. పాపము చేసిన వాడు ఎర్రగా కాలిన ఇనుప స్తంభమును కౌగిలించుకొనవలయును. మరుగుతున్న నూనెలో పాపము చేసిన వారిని పడవేయుదురు. తల్లకిందులుగా వేలాడదీసి కింద మంటలను పెట్టుదురు. ఎర్రగా కాల్చిన వారితో వాతలు పెట్టుదురు. భయంకరములైన సర్పాదులున్న చోట పడవేయుదురు అని వారు వివరించారు.
వారు చెప్పిన మాటలను విని మిగిలిన వారందరూ భయపడిరి. అప్పుడు సుశీల మున్నగు వారు, భయపడకుడు, మాఘమాస స్నానము చేసి ఇష్టదైవమును పూజించి యథాశక్తి దానము జపము ఉన్నగురవి చేయుట ఒక్కటే సర్వసులభమైన ఉపాయము. మాఘస్థానము చే వలన చేసిన పాపములు నశించి పాపములు నశించి పుణ్యములు కలిగి జీవులు శుభలాభములను అందవచ్చును అని మిగిలిన వారికి ధైర్యమును చెప్పిరి. ఇటు పలుకుతున్న వశిష్ఠ మహర్షిని దిలీపుడు, గురువర్య, చనిపోయిన వారు మరలా బతుకుట వీలగునా అని ప్రశ్నించెను. అప్పుడు వశిష్ఠ మహర్షి, నాయనా, భక్తికి పుణ్యమునకు సాధ్యము కానిది ఏదీ లేదు. పుణ్యమును కలిగించు మాఘస్థానమును సుశీల మున్నగు వారు అనేక మార్లు చేయుట వలన సంపాదించిన పుణ్యము, కౌత్సుడు చేసిన తపఃప్రభావము వారిని ఈ విధముగా కాపాడినని సమాధానము చెప్పెను. మృగశృంగుని వివాహములు. వశిష్ఠ మహర్షి దిలీపునితో మరలా ఇట్లనెను. మృగశృంగుని విద్యాభ్యాసము పూర్తయినదు. అతడు ప్రాజ్ఞుడై దేశాటనము చేసెను. మాఘమాస స్థానములు తపము చేసి శ్రీహరి అనుగ్రహమును పొందెను. దుర్మరణము చెందిన సుశీల మున్నగు వారిని యముని అనుగ్రహమునంది బతికించెను. ప్రయోజకుడైన నలుగురును మెచ్చిరి. ఇట్టి కుమారుడికి వివాహము చేయవలనని వాని తల్లిదండ్రులు తలచిరి. మృగశృంగుడు తాను సుశీలునే వివాహమాడుదునని తల్లిదండ్రులతో చెప్పెను. వారును సంతోషంతో అంగీకరించిరి. శుభముహూర్తమున సుశీల మృగశృంగులకు వివాహము మహావైభవముగా జరుప నిశ్చయింపబడినది. సుశీల స్నేహితురాండ్రిద్దరును మృగశృంగుని చేరి తమ ఇద్దరిని కూడా ఆ ముహూర్తముననే వివాహము చేసుకునవలసిందిగా కోరిరి. మృగశృంగుడు అంగీకరింపలేదు. వాళ్ళు పురుషుడు ఎక్కువ మంది యువతులను పెళ్లాడట శాస్త్రవిరుద్ధము, ధర్మవిరుద్ధము కాదు. దశరథులకు భార్యలు ముగ్గురు లేరా? శ్రీకృష్ణులకు ఎనిమిది మంది పట్టపురాణులు లేరా? ఆదిదేవుడైన పరమేశ్వరులకు గౌరీ గంగా ఇద్దరు లేరా? వారికి లేని అభ్యంతరము మీకెందులకు అని వాదించిరి. ప్రాణదానము చేసిన వారికి భార్యలమై కృతజ్ఞతలు చూపు అవకాశము నిమ్మని నిర్బంధపరిచిరి. పెద్దలను వారి అభిప్రాయమునే బలపరిచిరి. చివరకు మృగశృంగుడు సుశీలతో పాటు వారిద్దరిని కూడా వివాహమాడెను. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.